తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR కు ఎదురుదెబ్బ తగిలింది. KCR వేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. ప్రభుత్వ వాదనలకు న్యాయస్థానం ఏకీభవించింది. విద్యుత్ అవకతవకలపై జ్యుడిషియరీ కమిషన్ విచారణపై KCR సవాల్ చేశారు. KCR పిటిషన్పై హైకోర్టు తీర్పును వెలువరించింది. విద్యుత్ కొనుగోలు అవకతవకలపై జ్యుడిషియరీ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కమిషన్ విచారణను KCR సవాల్ చేశారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం ప్రభుత్వ వాదనలను సమర్థిస్తూ KCR పిటిషన్ను కొట్టివేసింది. హైకోర్టులో తెలంగాణ తొలి సీఎం KCR దాఖలు చేసిన పిటిషన్పై 3 రోజుల ముందే వాదనలు ముగిశాయి. అయితే ఆ రోజున హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి జారీ చేసిన నోటీసులు రద్దు చేయాలని KCR పిటిషన్ దాఖలు చేశారు. అసలు KCR పిటిషన్కు విచారణ అర్హత ఉందా లేదా అనే దానిపై వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేసింది. ఈ ఏడాది మార్చి 14న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో యాదాద్రి, భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్, తెలంగాణ మధ్య విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై విచారణ సంఘాన్ని నియమించింది. కమిషన్ ఏర్పాటు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ KCR హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిని ఇవాళ హైకోర్టు కొట్టివేసింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు. అరవింద్.
సుజాత, ఇక్కడ ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే KCR వేసినటువంటి పిటిషన్లో సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఏర్పాటైనటువంటి కమిషన్గా పేర్కొంటూ పూర్తి స్థాయిలో ఆ కమిషన్ ఏర్పాటు జీవోను కొట్టివేయాలని ఆయన పిటిషన్ వేస్తే ఆయన వేసిన పిటిషన్నే హైకోర్టు కొట్టేసినటువంటి విషయం గమనించాలి. ఇంకొక అంశం కూడా కీలకంగా గమనించాల్సింది ఏంటంటే జస్టిస్ నరసింహారెడ్డిని కూడా ఒక ప్రతివాదిగా చేర్చడం పట్ల, అంటే ఏకసభ్య కమిషన్కి నాయకత్వం వహిస్తున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి, ఎల్ నరసింహారెడ్డిని కూడా అంటే ప్రతివాదిగా పేర్కొనటం పట్ల హైకోర్టు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఒకవైపు ఛత్తీస్గఢ్ తోటి విద్యుత్ ఒప్పందాలు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలతో జరిగినటువంటి మిగతా ట్రాన్స్మిషన్ను, అదే సందర్భంలో ట్రాన్స్మిషన్ అనుకున్న స్థాయిలో జరగకపోవటం, ఈ విషయంలో ఈఆర్సీకి సంబంధించినటువంటి మధ్యంతర ఉత్తర్వుని కొనసాగించారు అనేటటువంటి అంశం, ఇవన్నీ ఒక పక్కనుంటే యాదాద్రి భద్రాద్రి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి కమెన్స్మెంట్లో జాప్యం, అదే సందర్భంలో టెక్నాలజీ వాడకం మీద ఉన్నటువంటి అనుమానాలు. మరొక అంశం ఏంటంటే ఇది టెక్నాలజికల్ అప్డేట్ లేని ఒక అంశం ముందుకు వస్తుంటే, జాప్యం మూలంగా జరిగినటువంటి నష్టం, తెలంగాణ రాష్ట్రానికి జరిగినటువంటి నష్టం కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ మొత్తం అంశాన్ని కలిపి చూస్తే ఈ అంశంలో జరిగినటువంటి అవకతవకలు, జాప్యాలు, వీటన్నిటికీ సంబంధించి అంటే యాజమాన్య లోపాలు, ముఖ్యంగా మేనేజ్మెంట్ లోపాలకు సంబంధించిన అంశాల మీద కూడా ఈరోజు ప్రధానంగా చర్చకి ముందుకు తీసుకొచ్చినటువంటి ఈ అంశం మీద ఏదైతే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ క్యాబినెట్ వేసినటువంటి జ్యుడిషియల్ కమిషన్ నిర్ణయాన్ని, ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఆ నిర్ణయము సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉంది అనే వాదనని ముందుకు తేవటానికి KCR ప్రయత్నించారు. ఆ ప్రయత్నాన్ని కూడా ఈ అంశంతో పూర్తి స్థాయిలో KCR వాదన ఏదైతే ఉందో ఆ వాదన పూర్తి స్థాయిలో దానిలో ఉన్నటువంటి డొల్లతనం బయటపడిందని చెప్పక తప్పదు సుజాత.
అరవింద్, అలాగే KCR పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. విద్యుత్లో అవకతవకలు జరిగాయని ఆరోపణల నేపథ్యంలో ఆయన పిటిషన్ కూడా కొట్టివేసింది. ఇప్పుడు KCR ఏ విధంగా ముందుకు వెళ్లే అవకాశం ఉందంటారు న్యాయపరంగా?
అంటే ఇక్కడ ప్రధానంగా ఒక అంశం అయితే క్లియర్, అంటే జస్టిస్ నరసింహారెడ్డి ముందుకు వెళ్ళటానికి ఆయన సాకులు వెతుక్కునే క్రమంలో ఆయన జస్టిస్ నరసింహారెడ్డికి కూడా రాజకీయపరమైనటువంటి దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు అనేది ఒక విషయం. విమర్శలు అట్లాగే ఉన్నాయి. ఆ విమర్శలతో పాటు మరికొన్ని అంశాలు కూడా అక్కడ ప్రస్తావించాలి. అదేంటంటే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ రెండవ లేఖలో ఇచ్చినటువంటి ఆఫర్ ఏదైతే ఉందో, మీ మీద ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో, మీ నిర్ణయాలను ఎవరైతే తప్పుపడుతున్నారో దానికి సంబంధించినటువంటి వివరణ ఇచ్చుకునేటటువంటి అవకాశం ఇస్తున్నాం. అదే సందర్భంలో మీరు ఎప్పుడు వస్తారో చెప్తే మీ రాకకి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు చేస్తాం. రెండో పక్క అసలు ఇదొక పక్కనుంటే మీ పైన విమర్శలు చేస్తున్న వాళ్ళని మా సమక్షంలో మీరు ప్రశ్నించే అవకాశం కూడా ఇస్తామంటూ జస్టిస్ నరసింహారెడ్డి చూపించినటువంటి మ్యాగ్నానిమిటీని కూడా KCR వాడుకోలేదు అని చెప్పటం ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాల్సినటువంటి అంశమే. ఇక్కడ ఒక విషయం క్లియర్గా గమనించాల్సింది ఏంటంటే KCR అంటే కమిషన్ ముందుకు వచ్చే అవకాశాన్ని, రావాల్సినటువంటి అవసరాన్ని బుల్డోజ్ చేస్తూ మరోపక్క కమిషన్ పైన, ప్రభుత్వం పైన రాజకీయపరమైనటువంటి విమర్శలు, రాజకీయపరమైనటువంటి దురుద్దేశాలు ఆపాదించడానికి ప్రయత్నం చేశారు అనే అంశం మీద ఒక చర్చ, రాజకీయ చర్చ ఉంది. ఈ రాజకీయ చర్చ ఇట్లా ఉంటే జగదీశ్వర్ రెడ్డి, అప్పటి విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి రాసినటువంటి లేఖ కూడా ఇదే రకమైనటువంటి ఉద్దేశాన్ని కనపరిచింది. KCR టీఆర్ఎస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టి తప్పుదోవలో చూపించే ఉద్దేశం అటు కమిషన్కి ఇటు ప్రభుత్వానికి ఉంది అనేటటువంటి విమర్శలు వచ్చినాయి. దీనిని ప్రధానంగా ఎట్లా చూడాలంటే, అంటే తెలంగాణ రాష్ట్ర సమితి పాలనలో జరిగినటువంటి ఏ అంశాన్ని గనక ముందుకు తీసుకొచ్చి ప్రశ్నించినా కానీ దాన్ని రాజకీయపరమైనటువంటి దురుద్దేశాలు ఆపాదించడానికి చివరికి జస్టిస్ నరసింహారెడ్డి లాంటి ఒక లీగల్ ఇల్యూమినరీకి, జ్యుడిషియరీ ఇల్యూమినరీకి కూడా ఇదే రకమైనటువంటి ఉద్దేశాలు ఆపాదించడానికి చేసినటువంటి ప్రయత్నాలు కీలకంగా గమనించాలి సుజాత.
KCR పిటిషన్ కొట్టివేసిన నేపథ్యంలో ఇప్పుడు కమిషన్ ఏ విధంగా ముందుకు వెళ్లే అవకాశం ఉందంటారు? అలాగే
కమిషన్ ఖచ్చితంగా మరోసారి సమన్లు జారీ చేసేటటువంటి అవకాశం ఉంది. కమిషన్ ముందు ఇప్పుడు ఖచ్చితంగా చంద్రశేఖరరావు గారు అంటే చంద్రశేఖరరావు హాజరు తప్పనిసరి పరిస్థితి అయితే క్రియేట్ అయిందని చెప్పక తప్పదు సుజాత. ఒక పక్కన ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ తీసుకున్నటువంటి క్వాషీ జ్యుడిషియరీ సంస్థలైనటువంటి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలను ప్రశ్నించే అవకాశం లేదు అనే వాదనని ముందుకు తేవటం ద్వారా ఒక ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో మాకు సంబంధించినటువంటి వాదనలు మీరు వినకుండానే మీరు ప్రీజుడిస్ అయి ఉన్నారు, ప్రీ ఆక్యుపైడ్ మైండ్ తోటి ఉన్నారనేటటువంటి అంశాన్ని మరొక వైపు KCR తీసుకొచ్చారు. ఈ రెండింటినీ కూడా దీనికి సంబంధించిన అవకాశాలు లేవంటూ చెప్పే క్రమంలోనే జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించినటువంటి అంటే ఆయనను కూడా ఈ కేసులో హైకోర్టులో వేసినటువంటి కేసులో ప్రతివాదిగా చేర్చడం విషయం కూడా ఖచ్చితంగా హైకోర్టు ఖచ్చితమైనటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. దానికి సంబంధించి హైకోర్టు రిజిస్ట్రీ దాన్ని అభ్యంతర పెట్టినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి లీగల్ శాంటిటీ ఎక్కడా కనిపించినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పక తప్పదు సుజాత. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ కమిషన్ని ముందుకు తీసుకొచ్చి ఈ కమిషను ఖచ్చితంగా KCR కి మరోసారి సమన్లు జారీ చేసి తను ముందుకు రావాల్సింది అనేటటువంటి విషయంలో ఎటువంటి అంటే వెనకడుగు వేయదనేది స్పష్టంగానే కనిపిస్తుంది Sujatha.
Right, thank you Aravind.